Hello friends, welcome to my channel Manisha vlog. So friends, అందరికీ హ్యాపీ సండే. సో ఇప్పుడే నేను మార్కెట్ పోయి చికెన్ అయితే తీసుకొచ్చిన. ఇక మనీషా చికెన్,
కొత్తిమీర తెచ్చినావా?
మరి కొత్తిమీర కావాలి కదా చికెన్లోకి.
ఉంది, నువ్వు మొన్న తీసుకురాలే.
ఒక పని చెయ్యి, చికెన్ కర్రీ చెయ్యి, చికెన్ ఫ్రై చెయ్యి, వెరైటీ ఉంటుంది.
అదేమొద్దు, ఒకటే నేను చెయ్య.
ఏహే నువ్వు చెయ్యి, చెయ్యి చెయ్యి.
అరే వద్దబ్బా, ఒకటే తిను. ఏంది నువ్వు రెండు రెండు
ఏ ఒకటే కూర ఏం బోరు కొడుతుంది, అందుకే చెయ్యి చెయ్యి.
ఏమొద్దు, నేను చెయ్య.
చేసేస్తుంది మా మనిషి, అట్లని చెప్తుంది. హాయ్ బేబీ, హాయ్ చెప్పు. మా పాప ఫోన్లో మూతి పెట్టింది. హాయ్ చెప్పు.
కూర వండితే అయిపోతుంది కదా మరి, ఫ్రై అవన్నీ ఎందుకు చెప్పు.
అరే చెయ్యి అబ్బా, మంచిగా ఉంటుంది.
ఏ రెండు అదే ఏమన్నా స్పెషల్ ఏముంది ఏమన్నా బాగా
రెండు అవే కాదు, అలా యూట్యూబ్లో కొట్టి కూడా ఫ్రై.
ఏమొద్దు.
నేను చెప్తా, చెప్పినట్టు చెయ్యి.
ఇప్పుడు ఎంత తెచ్చినావు అది?
కేజీ, అందుకే చెప్తున్నా.
మరి ఇప్పుడు ఎందుకు అది? ఏ లేను వద్దు మరి.
కొంచెం కూర అయ్యి కొంచెం ఫ్రై అయ్యి,
కూర గంటకి వస్తుంది, ఫ్రై గంటకి వస్తుంది, ఇంకేముంది అలా?
అది ఇది టేస్ట్ వేరుగా ఉంటుంది కదా.
నువ్వే చేసుకోమా, నేను కూర ఒక్కటి చేస్తా.
ఇక గిట్లా చెప్పొద్దు, చెయ్యాలి.
నాకు తెలుసు నేను చెయ్య. మరి నా బట్టలు పిండాలి.
బట్టలు వినుడు ఏంది, లేచేస్తే అయిపోతుంది. ఏమున్నాయి బట్టలు? బట్టలు నేను విండేస్తా.
అవి కాదు, మన చిన్న బతుకమ్మలకు మేము కట్టుకున్నాయి. ఆమె లంగా జాకెట్, నా చీర. మిషన్ వేస్తే ఖరాబ్ అవుతుంది అని
సరే ఒకసారి వేయలే చికెన్, నేను దాంట్లో చూస్తా, దాన్ని బట్టి చెయ్యి.
నేను చెయ్య.
ఈజీగానే ఉంటుంది, ఏముండదు.
చూడు మళ్ళీ చూసి చెప్పు.
సో చికెన్
ఒకటేమో కుక్కర్లో వేసి ఒకటి ఫ్రై చేస్తా.
గదే అంటున్నా కుక్కర్లో. ఇగో అట్లనే ఇవి కూడా తెచ్చిన.
మసాలా ఉన్నది, మసాలా
ఇక ఇవి
కొబ్బరి కూర.
నువ్వు డైలీ బండి ఊడ్చుకోవాలని తెలియదా నీకు?
ఆమె నల్లి వచ్చినప్పుడు కడుక్కుంటా అన్నది, నేనే ఆమెను వద్దని చెప్తున్నా. అదే ఎల్లుండి నల్లి వస్తుంది కదా, అప్పుడు కడుక్కుంటారు.
మళ్ళీ వచ్చినప్పుడు కడుక్కుంటావా?
అయితే అసలు పూజ చేయాలి మూడు పనులకి
అదే డైలీ మీద ఊడుచుకోవట్లేదు బండి, డైలీ చూసుకోవాలి కదా.
అది ఒక్కలేదు.
చూడు బండి చూడు, లేవు రేపు పట్టుకొని నిలబడు. నల్లు ఎప్పుడు వస్తుంది?
ఎల్లుండి
ఎల్లుండి చూడు, కడుక్కోవాలి సరేనా?
ఎల్లుండి కడిగి, ఎల్లుండి ఎందుకు, శనివారం రోజు కడుక్కోవాలి.
శనివారం రోజు కడుక్కోవాలి.
ఆ రోజు దసరా కదా, పూజ చేసుకోవాలి, గంధం బొట్లు పెట్టుకోవాలి. పెట్టుకుంటావా మమ్మీ
ఇది తిరుగుతుందా?
నువ్వు?
ఇది అసలు యాక్చువల్లీ ఇట్లా ఉండాలి, గాలి వచ్చినప్పుడు తిరుగుతుంది.
అమ్మా నీకు ఒకటి తెలుసా, మీ బాటిలు, నీ బాటిల్ లేదు కానీ వాటర్ బాటిలు. ఇక ఇది ఎంకలు ఇది పోయింది మా అది
ఏది దాన్ని ఏది ఆడుంది ఫీడ్ చేస్తా.
ఫిట్ ఏమన్నా ఇప్పుడు ఆమె షాప్ పోతుంది ఒక్కతి.
పోతున్నావు షాప్కి? ఏం చేస్తున్నావు?
అంటే నేను ఆడ నించుంటే పోతుంది.
ఏం చేస్తున్నావు? పాల బయట నేను ఒకసారి కూర్చో, చెక్ చేయాలి.
పోతుందా మంచిగా? ఒకసారి తొక్కు, ఇది తొక్కు.
అంటే తొక్కుతుంది.
తొక్కు.
తొక్కు కానీ.
అది చిన్నగా ఉంది అది.
ఆమె చిన్న, ఇప్పుడు ఎన్ని ఇయర్స్ అవుతుంది సైకిల్ తెచ్చి? 3-4 ఇయర్స్ అవుతుంది.
ఇట్లా నవ్వుతే వస్తుంది కొంచెం.
ఆమె ఫస్ట్ బర్త్డే అయిపోయి, ఆమె సైకిల్ తెచ్చినాకనే సెకండ్ బర్త్డే అయింది.
అయిందా అన్నమైందా?
అన్నం అయింది, కూర అయింది, అన్న అయినాయి.
అన్నీ అయిపోయినా? మరి ఇంకేం తీసుకురా మరి తినాలి.
ఒక 5 నిమిషాలు ఆగుతావా? అదే.
సో ఫ్రెండ్స్, మా మనిషి అయితే ఇక ఐటమ్లు అన్నీ వేసేసి పెట్టేసింది. ఇక సండే ఈరోజు ఏమేం చేసిందో ఫస్ట్ ఇది ఇస్తా మనిష.
ఏమే చూపి.
ఇలా కూర్చొని మంచిగా ఉంటుంది. ఇది చూపి ఫస్ట్.
నువ్వు కూడా కనిపించాలా ఇలా?
ఆహా, ఇవి చాలు, ఇవి కనిపిస్తుందా?
అదే అంటున్నావా?
దగ్గర.
తీసి నువ్వు ఓపెన్ చెయ్యి.
ఓ చికెన్ ఫ్రై చేసింది.
అది కలుపమంటే నువ్వు కలపలేవు, కొంచెం ఆడంటే.
ఎందుకు ఏమైంది? ఏ ఇట్లనే ఉండాలి చికెన్ ఫ్రై. చికెన్ ఫ్రై ఇదేంది?
ఫస్ట్ అది చూపియొద్దు.
పెరుగు పచ్చడి, ఇది చికెన్ కర్రీ సెట్, ఇది వైట్ రైస్. అంతేనా అయ్యా ఈరోజు? సో ఫ్రెండ్స్, ఇది ఇప్పుడు మేము ఇక ఇప్పుడు తినాల్సిందే. మనిషి ఇక ప్లేట్ తీసుకురా, తినేస్తాం.
అన్ని ప్లేట్ ఉంది కదా ఆర్లాడ.
అలా ఉంటుంది అనమాట.
బాగా వేద్దాం అనుకున్నా, సడన్గా మర్చిపోయినా, అందుకే ఊరికే ఎందుకు మొన్న కూడా
చాలు చాలు, నేను ఎక్కువ తినను, కొంచెమే తింటాను. ఏ నువ్వు ఇటు కూర్చో, దామా ఇట్రా ఇటు కూర్చో.
ఆమె చికెన్ లేదు వద్దంటాను.
చికెన్ ఎందుకు లేదు? వద్దా మమ్మీ చికెను ఎందుకురా? అయితే నీకు పెరుగు, ఇక పెరుగు కూడా నేనే చేసిన పెరుగు.
ఇక
ఫ్రెండ్స్, పెరుగు అయితే నేనే చేసినాను, పెరుగు పచ్చడి.
అంటే ఇక నేను
ఒకసారి టేస్ట్ చేస్తా, నేనే చేసిన కాబట్టి ఎట్లుందో ఒకసారి చూస్తా.
నీకు ఈమెకి వేసే పెరుగు. నీకు ఏ వేసుకుంటావు?
వేసేయా నాకు, నేను
చికెన్ ఫ్రై వేసుకుంటావా, చికెన్ కర్రీ వేసుకుంటావా? నువ్వు వేసుకో కానీ నువ్వు అంత నువ్వు
ఇదే
ఒకసారి టేస్ట్ చేస్తా, నేనే చేసిన.
వేసుకోపో.
చాలా
మస్తు చేసిన, హైలైట్ చేసిన.
వేసుకో. కారం కాదది, పసుపే.
ఇక చూడు,
అది పచ్చిమిరపకాయ ఏం కాదు. ఏది కావాలి నీకు?
అదే నాకు లెగ్ పీస్ అయ్యి, నీకేందుకు లెగ్ పీసు?
నాకు ఓన్లీ పెరుగేనా?
మంచిగా లెగ్ పీసు కొంచెం చారు వేసి. అవును, కొబ్బరి కూడా వేసినావా?
ఇంకొక పీస్.
మీద పోయి చాలు.
రెండు తెచ్చిన లెగ్ పీస్, నేను ఒకటి లెగ్ పీస్.
నీకెందుకు ఉత్త బొక్కలు తిన్ను.
మరి నువ్వు మంచిగా నేను మంచిగానా?
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఒకసారి టేస్ట్ అయితే చేద్దాము ఎట్లా చేసిందో మా manisha. నేను చెప్పినట్టే చేసినావు కదా.
ఇక నువ్వే కావాలా నాకు చెప్పడానికి? నాకు వచ్చినట్టు నేను ఉంటా, ఎవరు చెప్పినట్టు చెయ్య నేను.
మేము చికెన్ తింటున్నావు, నువ్వు ఉత్త పెరుగుతో తింటున్నావు.
ఏ పెరగా వేసుకో, ఏం రాకుండా వేసుకో.
బాగైంది.
అందరు కామెంట్ పెడితే ఒకరోజు కామెంట్ చదువుకుంటా చేయొచ్చు, కానీ కామెంట్స్ తక్కువ వస్తున్నాయి కదా.
ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దాం.
కాకుండా స్మూత్గా కలుపుకో. దీనికి వేసుకుంటావా పెరుగు? వేసుకో. చికెన్ ఫ్రై కూడా ఒక పీస్ వేయవా?
సో చికెన్ ఫ్రై కూడా చేద్దాం. నేనే వేసుకుంటా.
అరే నిజంగా సారిగా పెరుగు ఇక్కడ పెరుగు అక్కడ పెట్టేసేమయ్యి. అరే ఒక్క పీస్ వేయమయ్యి, ఏంది ఇది?
ఏం కాదు తిను. సో ఒకసారి చికెన్ ఫ్రై కూడా చేద్దాం ఒకసారి ఎట్లుందో.
మంచిగా అయింది చికెన్.
చెమటలు కారుతున్నాయి.
మంచిగా చికెన్ ఫ్రై కూడా.
చికెన్ ఫ్రై సూపర్ అయింది.
చికెన్ ఫ్రై మంచిగా ఉందా?
చికెన్ కర్రీ అంత బాగాలేదు.
ఇంకా మటన్ అది ఏమంటారు బగారన్నం అయితే సెట్ అవుతుంది.
చికెన్ కర్రీ బాగాలేదు అంత.
అబ్బా పేరుకు
మరి ఎట్లుందని చూసినావా?
ఇక ఆపిగా నువ్వు ఓవరాక్షన్ బాగా చేస్తావు.
అరే అది కాదు ఫ్రెండ్, బాగాలేదంటే బాగాలేదని చెప్పినాను.
అబ్బా ఇందాకేమన్నాడు? మంచిగా అయింది అన్నాడు. నేను అనేసరికి అంటున్నా మళ్ళా.
మంచిగా కాదు, ఏదో చెప్పాలని చెప్పిన.
అబ్బా నువ్వు ఏనాడు మంచిగా అయిందంటావు?
ఎట్లు తినేటప్పుడు ఎట్లుంది చూసినావా నువ్వు?
మంచిగా
ఎట్లుంది?
నువ్వైతే ఇంత తింటావు, తిన్నాక మంచి లేదంటావు.
నువ్వు ఉప్పు కరెక్ట్ ఉందని చెప్తే
బాగుంది బాగుంది
ఏంది ఉప్పు ఉందా ఇప్పుడు? ఇంకా ఎక్కువ ఉందా ఏమన్నా?
మసాలా లేవు ఏం లేవు.
బాగుంది బాగుంది డాడీ బాగుంది బాగుంది డాడీ బాగుంది.
ఓవరాక్షన్ చేయకు నువ్వు. మసాలాలు ఎక్కువ వేసుకోవద్దు,
అంటే ఉప్పు లేదు అసలు, ఎక్కువ ఉప్పు వేయలేవు కదా.
కొంచెం ఏమన్నా కొంచెం వేసిన
కొంచెం ఏమో కాదబ్బా, నీకు వంటోడానికి రాదా? ఎంత వేయాలో అంత వేయాలి.
అంత వేసిన చల్లగా అయితే ఎక్కువ అవుతుంది.
అమ్మని వదిలేస్తావా? అమ్మని
అది గ్లాస్ తెచ్చుకోకుండా.
సో ఫ్రెండ్స్ మేమైతే సండే ఇట్లా అయితే మంచిగా చేసుకుంటున్నాము.
కనిపించు.
సో మాకైతే వారం రోజులు స్కూల్స్ హాలిడే కాబట్టి మంచిగా డైలీ పొద్దున సాయంత్రం ఒక బ్లాగ్ తీసేస్తాము. సో ఇలాగే మా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. బాయ్ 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 చెప్పు manisha.
బాయ్.
మమ్మీ ఇక్కడికి వచ్చి బాయ్ చెప్పు.
గ్లాస్ తెచ్చుకోను.